చేసిన ఆమె గుర్తొచ్చింది. ఈ మరియమ్మ గారు గుర్తొచ్చింది. ఏమని? నేను దొంగదాన్నయ్యా అంటే అవునయ్యా అంది, నేను పనికిమాలదాన్నయ్యా అంటే అవునయ్యా అంది అని చెప్పేసి, ఏమే సలోమి, నా మీద నీకు ఎంత కోపం ఉందే, నేను ఎంతగా ప్రార్థన చేసి ప్రభు దగ్గర మొరపెడతావంటే అంత గట్టిగా, నేను ఎంత గట్టిగా మొరపెడుతున్నానో అంత గట్టిగా నువ్వు అవునయ్యా అవునయ్యా అంటా, నేను దొంగతనం చేత నువ్వు ఎప్పుడు చూసే చెప్పవే అన్నా, నేను పనికిమాల దానం చేత నువ్వు ఎప్పుడు చూసే చెప్ప, ఇప్పుడు ఇది తేలాలి మన ఇంటికి వెళ్ళాలన్నంట. ఈ ప్రార్థన అయిపోయింది. ఇంకా చాలా మార్లు మన జీవితంలో కూడా దేవుని సన్నిధానంలో మనం అన్నీ పాటిస్తూ ఉంటాం, దేవుని యొక్క వాక్యాన్ని జాగ్రత్తగా వింటాం, చాలా చక్కగా పాటలు పాడతాం, అయ్యగారు ఏదైనా పా ఏదైనా బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యత నిర్వహిస్తాం, అన్ని పనులు చేస్తాం. కానీ మన యొక్క హృదయములో దేవుని వాక్య క్రమమును మాత్రం మన జీవితంలో కలిగి ఉండం. అందుకనే అద్భుతాలు మనం చూడలేకపోతున్నాం, అనుభవించలేకపోతున్నాం, ఆశ్చర్యకార్యాలు చూడలేకపోతున్నాం, అనుభవించలేకపోతున్నాం. ఈ రాత్రి ఎవరైతే దేవుని సన్నిధానములో, దేవుని సముఖములో అద్భుతములు పొందుకోగోరుతూ ఉన్నారో, ఆశ్చర్య కార్యములు పొందుకోగోరుతున్నారో, ఆశీర్వాదం పొందుకోగోరుతూ ఉన్నారో, విమోచించబడాలనేటువంటి ఆశ కలిగిన వారుగా ఉంటున్నారో, వారు దేవుని వాక్య క్రమమును అలవర్చుకునే వారుగా మీరు ఉండగలిగితే ఈ రాత్రి ఈ యొక్క మందిర ఆవరణములో ఈ సమయమున దేవుడు అద్భుతము చేయటానికి, నిన్ను విమోచించడానికి, నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను విడిపించడానికి, నీ ఊహించిన దానికంటే, తలంచిన దానికంటే అత్యధికమైన రీతిలో ప్రభు కార్యము చేయటానికి ఆయన నిశ్చయముగా చాలిన దేవుడై ఉన్నాడు. సర్వశక్తిమంతుడైన ఎల్షదాయి అనే దేవుడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును. కాబట్టి ఈ సమయంలో దేవుని వాక్య క్రమాన్ని మనం కలిగి ఉందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాలు మనం చదువుకుందాం.
దేవుడు యాకోబుతో
ఆదికాండము ముప్పై ఐదవ అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాలు.
దేవుడు యాకోబుతో, నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏశావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠము కట్టుమని చెప్పగా, యాకోబు తన ఇంటి వారితోనూ తన యొద్దనున్న వారందరితోనూ, మీ యొద్దనున్న అన్య దేవతలను పారవేసి మిమ్మును మీరు శుద్ధిపరచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి.
ఆ, ఆ.
మనము లేచి బేతేలునకు వెళుదము. నా శ్రమ దినమున నాకు ఉత్తరం ఇచ్చి నేను వెళ్ళిన మార్గమునకు నాకు తోడైయుండిన దేవునికి బలిపీఠము అక్కడ కట్టెదనని చెప్పెను.
చాలండి. పిల్లల, ఈ సమయంలో ఈ వాక్య భాగం మనం చాలా పర్యాలు చదివిన వారిగా ఉన్నాం. ఈ వాక్యాన్ని అనేక మార్లు మనం ధ్యానం చేసిన వారిగా ఉన్నాం. ఇక్కడ దేవునితో ముఖాముఖిగా మాట్లాడినటువంటి దైవజనుడు కనపడుతున్నాడు.
దేవునితో పెనుగులాడినటువంటి వ్యక్తి, దేవునితో పోరాటం చేసిన వ్యక్తి. నేను నన్ను ఆశీర్వదించితే కానీ నిన్ను విడిచిపెట్టను అని చెప్పినటువంటి వ్యక్తి. దేవుడు దర్శించక ముందు, దేవుడు ఆ వ్యక్తిని రక్షించక ముందు ఆ వ్యక్తి జీవితం ఎంత ఘోరమైనదంటే బహు ఘోరమైనటువంటి జీవితం. అతనికి ప్రజలందరూ పెట్టిన పేరు, దేవుడు కూడా ఈ యొక్క వ్యక్తికి ఎలాంటి పేరుందా అని ఆశ్చర్యపోయాడు. ఆ పేరేంటో తెలుసా? మోసగాడు. ఎవరైనా ఆ పేరు చేత పిలిపించుకోవడానికి ఇష్టపడతారా? దొంగోడు కూడా పిలిపించుకోవడానికి ఇష్టపడతాడు కదా. ఈ యొక్క వ్యక్తికి ప్రజలందరూ కూడా పెట్టిన పేరు మోసగాడు. ఎందుకంటే తన తండ్రిని మోసం చేశాడు, తన సహోదరుని మోసం చేశాడు. ఆ యొక్క వృత్తాంతం మాత్రం బైబిల్లో రాయబడింది. ఎంతమందికి శటకోపం పెట్టాడు ఈయన, ఎంతమందికి ఈయన క్యాప్ పెట్టాడో, ఎంతమందిని ఆయన మోసం చేసిన వానిగా ఉన్నాడో, ఆ యొక్క పరిస్థితులన్నింటిలో గుండా అతడు జీవిస్తున్నటువంటి వానిగా ఉన్నప్పుడు దేవునికి దూరం అయిపోయిన వ్యక్తిగా, దైవ భయం లేని వానిగా, అవిధేయుడుగా, ప్రసత్వం కలిగి లోకాశలతో లోక విధానంతో జీవిస్తున్న వానిగా ఉన్నప్పుడు దేవుడు ఈ యొక్క యాకోబును దర్శించాడు. ఎంతటి మోసగాడంటే సొంత కన్న తండ్రిని మోసం చేయడానికి కూడా వెనుదీలా, సొంత సహోదరుని మోసం చేయడానికి కూడా వెనుదీలా. తన లాభం పొందటానికి, వ్యక్తిగతంగా తన యొక్క లాభార్జనను పొందుకునటానికి ఎలాంటి పని చేయటానికైనా ఆయన ఇష్టపడ్డాడు. ఏ విధంగా అయినా కూడా అతడు ఆ యొక్క భయంకరమైన పరిస్థితిని కలిగి ఉండటానికి ఇష్టపడ్డాడు.